బ్లడ్ టెస్ట్ చేయాలో వాళ్ళని మనం తీసుకుంది. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రికింగ్ చేయడం కోసం ప్రిక్కర్ లేదా Lancing Device. సో దీనికి టూ నాచెస్ ఉంటాయి ఇక్కడ. సో ఈ నాచెస్ మనం ఇట్లా పట్టుకుని జస్ట్ ఇట్లా ఓపెన్ చేయగానే సో మనకి ప్రిక్కర్ అనేది ఓపెన్ అవుతుంది. ప్రొవైడ్ చేసాం. సో ఈ ల్యాన్సెట్ని తీసుకుంది. సో ఈ పిక్కర్లు ఇట్లా ఇన్సెట్ చేసి ఇట్లా పట్టుకుని పై టాప్ కవర్ని ఇట్లా రిమూవ్ చేస్తే మనకి వచ్చేస్తుంది. సో యాజ్ it ఈస్గా మళ్ళీ మనం ప్రిక్కర్ క్యాప్ని ప్రాపర్గా లాక్ చేసుకుంది. సో మనకి ఇక్కడ ఒక చిన్న యారో మార్క్ లాంటిది ఉంటుంది. సో అక్కడ మనకి పెద్దవాళ్ళకి, సో అంటే అడల్ట్స్కి పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళందరికీ కూడా నెంబర్ ఫైవ్లో పెట్టుకుని మనం సో ప్రికింగ్ చేయాలి. సో పద్దెనిమిది సంవత్సరాల కింద నుంచి పది సంవత్సరాల మధ్యలో వాళ్ళకి నెంబర్ ఫోర్, ఈ యారో తిన్నంగా ఫోర్ పెట్టుకుని మనం ప్రికింగ్ చేయాలి. సో ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల మధ్యలో వాళ్ళకి నెంబర్ త్రీ. సో ఈ మూడు మోడ్స్ అనేవి మనకి చాలా ఇంపార్టెంట్, రైట్? సో మనం మోడ్ సెలెక్ట్ చేసుకున్నాం. ఫైవ్ టు టెన్ ఇయర్స్ బాబుకి మనం ప్రికింగ్ చేయాలనుకుంటే సో త్రీ సెట్ చేసుకుంటే బ్యాక్ సైడ్ ఒక లివర్ ఉంటుంది. సో ఈ లివర్ని మనం ఎట్లా పుష్ చేయగానే మనకి బ్యాక్కి సో ప్రెజర్ అనేది అప్లై అవుతుంది. సో మనం ప్రిక్కర్ని రెడీ చేసి పెట్టుకున్నాం.
Thank you Anil గారు. ఈ డిస్ప్లే ఎలా ఉన్నది డెమో చేశారు. నెక్స్ట్ హెచ్బి టెస్ట్ ఎలా పర్చేజ్ చేయాలన్నది మనం నెక్స్ట్ దాంట్లో చూద్దాం. ఇది చూసిన వాళ్ళు వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.